నమస్తే, NS ఛానల్కు స్వాగతం. సంగారెడ్డి మండలం పసల్వాది శివారులోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో దత్త జయంతి వేడుకలు వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శ్రీ మహేశ్వర్ శర్మ సిద్ధాంతి ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించారు. 7 రోజుల పాటు దత్త దీక్ష స్వీకరించిన భక్తులు దత్తాత్రేయునికి పాదాలకు ప్రత్యేక అభిషేక కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం దత్తాత్రేయ పల్లకి సేవ చేశారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి మీ NS channel.
విత్తం చ మే విద్ధిశ్చ మే భూతం చ మే భూతిశ్చ మే వసు చ మే వసతిశ్చ మే కర్మ చ మే హేమశ్చ మ ఇతిశ్చ మే గతిశ్చ మే అగ్నిశ్చ మ ఇంద్రశ్చ మే సోమశ్చ మ ఇంద్రశ్చ మే.
శక్తిశ్చ మేర్థశ్చ మ
అంతర్భాగంగా మీరందరూ దీక్షలో దీక్షా వస్త్రాన్ని ధరించి కూర్చోవాలి. ఇక్కడ పిలుస్తారు, ఒక్కొక్కరిని పిలుస్తారు. మీరు ఈశ్వరుణ్ణి పాదుక స్వరూప
వరం దదానం శ్వేతాంబరం శ్వేత విలేప పుష్పం ముక్తా విభూషణం ముదితం త్రినేత్రం వామాంతం సాంద్రకుపాణిధానం. మన హృదయం లోపల చితగ్ని స్వరూపం, చిత్కళా స్వరూపం. అదే శ్రీ విద్యా సాంప్రదాయము. బ్రహ్మ విద్య, ఆనంద కలిక విద్య, చిత్కళా విద్య అని చెప్పింది. మన లోపల ఒక తేజస్సు ఉంటుందండి. ఆ తేజస్సే గురువు గారు, మన యొక్క విశ్వాసమే గురువు గారు. కనబడేటువంటి గురుమూర్తికి రూపం లేదు, అందుకనే ధ్యానమూలం గుహా చైతన్యము. అటువంటి చైతన్యాన్ని మనం ఈరోజు దత్తుని వలె, పాదుకల వలె ఆశ్రయించి, స్వామివారిని ఆశ్రయించి ఏం పొడగొట్టుకుంటాము? గురువుగారి దగ్గరికి వస్తే ఏం వెళ్ళిపోతాయి తెలుసా? ఏండ్ల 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 కర్మార్జితమంతా కూడా ఆయన తొలగించి వేస్తాడు. ప్రారబ్ధము అని ఒకటి ఉంటుంది కర్మ సిద్ధాంతంలో. ప్రారబ్ధాన్ని మార్చగలిగేటువంటి వాడు గురువు గారండి. ఎట్లా మారుస్తాడు ఆయన? మన దగ్గర నుంచి ఏదన్నా తీసుకుంటాడు, తీసుకొని ప్రారబ్ధాన్ని మార్చగలుగుతాడు. ప్రారబ్ధాన్ని అంటే చేసినది అనుభవించక తప్పదు అని చెప్తాం కదా, అనుభవిస్తాం మనం. ఎట్లా? పాము కాటేసేది ఉందనుకోండి,
చీమ కాటేస్తుంది. పాముకు చీమకు వ్యత్యాసం ఉందా? పాము కాటేస్తే ఏమవుతుంది? పడిపోతాడు, మళ్ళీ ఇంకోసారి పుడతాడు. కానీ చీమ కాటేస్తే చీమనే అని తీసివేసేస్తాడు. మొత్తం మీద కాటు అనేటువంటిది తప్పదు మనిషికి. మనం చేసుకు అందుకని నిత్యం ఒక్కసారి ఇప్పుడు అయిపోయింది, పవిత్రులం అయిపోయినాం, ఇంక అవసరం లేదు స్వామి అని అంటామా మనం? ఎందుకు? మనిషిలోని మాలిన్యము మరల మరల త్రుంచరా,
మనిషిలోని మాలిన్యము మరల
ధర్మబద్ధమైనటువంటి కామము, ఇవి మూడు అనుభవిస్తూ మోక్షానికి వెళ్ళాలి. దాని యొక్క అర్థం ధర్మము, అర్థము, కామము, మోక్షం. ధర్మము ఎల్లవేళలా ధర్మాన్ని ఆశ్రయించి మాత్రమే ఉండడం, ధర్మబద్ధమైనటువంటి అర్థాన్ని పొందడం, అర్థం అంటే సంపాదన, ధర్మబద్ధమైనటువంటి కామాన్ని పొందడం. కోరికలు ఉండాలి మనిషికి, అమితమైనటువంటి కోరిక, ధర్మబద్ధమైనటువంటి కోరికలు ఉండాలి, వాటిని పొందడం, చిట్ట చివరికి మూడిటి స్థితి ద్వారా ఈశ్వరుణ్ణి చేరడం. దీనికోసం మనం అర్చనలు చేస్తున్నాం. అర్చన చేత ఈశ్వరుడు సంతుష్టి అయిపోతాడు. అయిపోయి ఏమి ఇచ్చేస్తాడు? నువ్వేది అడిగితే అది ఇచ్చేస్తాడు. సంతానం కాలే, ఎందువల్ల కాలే? ఒక ప్రతిబంధక దోషం ఉన్నది కాబట్టి కాలే. నువ్వు కర్మలో ఏమో చేసి ఉన్నావు కాబట్టి ఇప్పుడు నీకు సంతానాన్ని తీసివేశాడు పరమాత్మ. మనం తీసివేశాడు కదా అని ఊరుకుంటామా? అదే కావాలని తీవ్రంగా ప్రయత్నం చేస్తాం. ఎవరికైనా అంతే, మానవునికి ఏదన్నా లేదనుకో, ఆ ఈశ్వరుడు తీసేసిండు నాకు అది లేదు అని.